హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఎక్కడికా జర్నీ చేస్తుంది అనుకుంటున్నారా? నేనైతే అక్కతో పాటు ఒక temple కి అయితే వెళ్తున్నానండి. ఆ అమ్మవారి పేరైతే ఏడుపాయల అమ్మవారు అని ఆవిడకి పేరంట. సో కనకదుర్గ అమ్మవారు అన్నమాట. చాలా అంటే చాలా ఫేమస్. మేమైతే బస్ అయితే వెళ్తూ ఎక్కిన్నామంటే ఇది యాక్చువల్గా మార్నింగ్ 4 o'clock అయితే ఈ బస్సు ఉంది అని చెప్పేసి మేము 4 కల్లా అయితే రెడీ అయ్యి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అయితే బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి అయితే నుంచున్నాము. ఎంతసేపు నుంచున్నా కానీ అది 1.5 hour bus late అంట. సో అది 5:30 5:45 టైంకి అయితే బస్సు వచ్చింది. నిజంగా కూర్చుని కూర్చుని కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అక్క అయితే ప్రెగ్నెంట్ లేడీ కనిపించిందని చెప్పి సీట్ త్యాగం చేసేసి ఆవిడైతే నుంచుంది. ఇంకా నేనైతే అలాంటి త్యాగాలు ఏం చేయలేకపోయాను, సైలెంట్గా కూర్చున్నాను. ఎందుకంటే బస్సు అనేది నాకు అసలు ఫస్ట్ పడదు. జర్నీస్ అన్నా ఏదన్నా సరే చాలా అంటే చాలా ట్రబుల్. ఎంతవరకు ఒక 20-30 కిలోమీటర్స్ 40 కిలోమీటర్స్ వరకు సరౌండింగ్స్ వరకు ఏదైనా ఆటోస్ ఫెసిలిటీస్ ఉంటే అంతవరకు జర్నీ చేయగలుగుతాను. ఇది వచ్చేసేసి దేవనిగుట్ట అనే టైపు ఒక ఊరనమాట. ఆల్మోస్ట్ ఒక 2 hours journey అయితే పట్టిందనమాట. ఈ అమ్మవారు చాలా ఫేమస్, అనుకున్నదంతా కూడా చాలా మంచిగా అవుతుందని ఆ అక్క వాళ్ళకైతే బాగా నమ్మకం, ఎప్పుడు వెళ్తూ ఉంటారంట. సో నన్ను అయితే ఈరోజు రారా లక్ష్మి వెళ్దాం ఒకసారి, నువ్వు కూడా ఎట్లా వీడియోస్ అయితే చేసుకుంటున్నావు కదా దండం పెట్టుకుంది కానీ అన్నారు. సో నిమ్మకాయ అయితే బందోబస్తుగా అయితే తీసుకెళ్ళిపోయాను. అది నేను కూడా తెచ్చుకోవాలి, అక్క తీసుకొచ్చింది నాకు. నీకు వామిటింగ్స్ అవుతాయి కదా ఏం ప్రాబ్లం లేదు వెళ్ళొద్దాంలే పదా ఏం కాదులే అంటూ సరే అని చెప్పి టోటల్గా మేము రీచ్ అయ్యేసరికి అయితే 9 అయితే అయిపోయింది. 9 o'clockకే అసలు ఎండ అయితే విపరీతం అనమాట. ఏంటి అసలు అప్పుడే ఎంత మేలో వచ్చినట్టు ఇంత ఎండలోని అనుకున్నాను. అసలే నా ఫోన్ బౌన్స్ అవ్వలేదు, కెమెరా బాగాలేదు అని నానా తిప్పలు పడతా ఇదవుతుంటే దానికి తోడు ఎండ వల్ల వీడియో ఇంకా డల్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక మామగారు అయితే పూలు ఏదో డిఫరెంట్ పూలు అసలు అవి నేను ఇవి అని చెప్పడానికి లేదు, డెకరేషన్ పూలు టైప్లో ఉన్నవి. అవైతే మాల కట్టి తీసుకోమ్మా అంది. నేనైతే ఇంకా అదే తీసుకోలేదు ఆవిడ దగ్గర అయితే. సో ఫైనల్గా temple లోపలికైతే వెళ్తున్నాము. గుడి కాంపౌండ్ అయితే పెద్దదనమాట, చాలా పెద్దది, మంచిగా ఉంది. సో ఏంటంటే మొన్నటి వరకు శివరాత్రికి జాతరలు అవన్నీ కూడా జరిగినాయి. అంటే దానికి సంబంధించిన ఈ డేరాలేసి అన్నీ పెడుతుంటారు కదా, అవన్నీ అయితే ఇంకా తీయలేదు. సో అవన్నీ ఉండటం వల్ల ఇంకా మంచిగా ఉంది. అమ్మవారి విగ్రహాలు, శివుడి విగ్రహాలు ఇవన్నీ అయితే చాలా మంచిగా అయితే అనిపించినాయి నాకు. ఇవన్నీ కూడా మన జాతరకు, శివరాత్రి జాతరకు పెట్టి ఇంకా తీయలేదనమాట. సో దానివల్ల అవన్నీ కూడా మంచిగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ గుడికి ఒక ఫేమస్ కూడా ఉంది. ఇక్కడ పల్లంలో ఒక మెయిన్ వెలిసిన అమ్మవారి గుడి ఉంటుందంట, మెరకలో ఇంకొక గుడి ఉంది. ఇప్పుడు మనం పల్లంలోకి మెయిన్ అమ్మవారి గుడిలోకి వెళ్తున్నాం అనమాట. పైన గాలిగోపురం ఉన్న గుడి దగ్గర నుంచి. ఈ గుడి ఎప్పుడన్నా అక్కడ ఉన్న కాలువ కానీ ఏ చిన్నది పొంగినా పల్లంలో ఉంది కాబట్టి అమ్మవారితో సహా మునిగిపోతారంట కంప్లీట్గా. ఆ నీళ్లు మళ్ళీ లోపలికి ఇంకిపోవటానికి కూడా 3-4 డేస్ టైం పడుతుందంట. అలాంటప్పుడు పైన మెరకలో ఇంకొక చిన్న గుడి కట్టారు ఆల్టర్నేట్ కోసం.
ఆ గుడిలో అయితే ఇంకో అమ్మవారిని పెట్టి దీపారాధన అయితే చేస్తూ ఉంటారంట. అక్కడ వాళ్ళైతే చెప్పారు. ఇక్కడ ఇది చిన్న కాలువ అయితే పెట్టారనమాట, కాళ్ళు కడుక్కోవడానికి, స్నానం చేసే వాళ్ళు చేయడం కోసం. ఇదంతా శివుడి సెటప్ అయితే మొత్తం అంతా విగ్రహాలు అవన్నీ పెట్టారు. చాలా మంచిగా అయితే అనిపించింది అమ్మవారి విగ్రహాలు అవన్నీ బయట అంతా కూడా. సో అక్క అయితే లలిత సహస్రనామాలు అవన్నీ చదువుకుంటానని చెప్పి అంది దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత. సో ఫస్ట్ టైం ఇక్కడైతే కొంచెం భయపడుతూ భయపడుతూనే లోపలికైతే గుడిలోకి తీసుకువెళ్ళి చిన్న క్లిప్పింగ్ వీడియో అయితే తీశాను. కొండల మధ్యలో ఉన్నట్టయితే ఉందన్నమాట. ఒక విలేజ్కి కూడా దూరంలో అనమాట, ఒక విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. నడిచి వెళ్ళే వాళ్ళు కూడా నడిచి వెళ్ళొచ్చు, ఆర్ లేదు అంటే ఆటోలో వెళ్ళిపోవచ్చు. మేము అక్కడ కాళ్ళు కడుక్కుందామంటే అన్నీ కట్టేసి ఉన్నాయి, ఎలాగా ఏంటి అనుకుని ఫైనల్గా ఏదో తిప్పలు పడి కట్టుకుని అయితే వెళ్ళిపోయాము. ఇంకా లోపల ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ భార్యాభర్తలు ఎవరైనా పిల్లలు పుట్టిన వాళ్ళు ఇద్దరూ కలిసి దాంట్లో స్నానం చేస్తే కన్ఫామ్గా పిల్లలైతే పుడతారంట. అక్కడ దీపారాధన చేసి దాంట్లో మునిగి ఇద్దరు కలిపి స్నానం చేస్తే అక్కడ ప్రగాఢ నమ్మకం. అదైతే మాత్రం కొన్ని వేల మంది లక్షల మంది అయితే అది వచ్చి ఫాలో అవుతూ ఉంటారంట. ఆ అమ్మాయి కూడా అక్కడ అట్లానే కూర్చుని ఉంది. సో ఇంకా ఫైనల్గా గుడి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్క అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లలిత సహస్రనామం చేసుకోవాలి, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి, లేట్ అయిపోతుంది అని. నేనైతే స్లోగా నిదానంగా వీడియో అయితే కవర్ చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ తర్వాత గుడి లోపల తినేస్తారో లేదో అని బయట నుంచే కవర్ చేశాను, బట్ వాళ్ళు ఏం మాట్లాడలేదనమాట. సో కొంచెం లిటిల్ బిట్ అయితే అమ్మవారిని కూడా చూపిద్దామని చెప్పేసి చిన్నగా బిట్ అయితే తీశాను. చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఏదో పూజలు వ్రతాలు ఏం చేయను, జస్ట్ దీపమే వెలిగిస్తాను. లిటిల్ బిట్ చాలా వందల సార్లు చెప్పుంటాను మీ వీడియోలో. బట్ ఏంటంటే వీడియోస్ గ్యాదర్ చేయటం ఎక్కువైన తర్వాత విలేజెస్ కానీ టెంపుల్స్ కానీ కొంచెం ఎక్కువ వెళ్తున్నాను అనమాట. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి అయితే ఈవినింగ్ 3 అయిపోయింది. కొంచెం కాఫీ అయితే పెట్టుకోవడం అలవాటు కాబట్టి అమ్మో తలనొప్పి వచ్చేసింది ఫుల్ మార్నింగ్ నుంచి. సో జర్నీ చేసి మొహం చూసారు అట్లా అయిపోయిందో. సో కాఫీ అయితే కలుపుకుందామని చెప్పి కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుని తాగుతున్నాను. ఇవన్నీ మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it, like it, subscribe.